హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆకాంక్షిస్తున్నాను, ఆశిస్తున్నాను. మర్చిపోకుండా ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ను కొత్తగా చూస్తున్నారో వారు తప్పకుండా మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ సింబల్ను టిక్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే అలా విధంగా చేస్తేనే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందని తెలియజేస్తున్నా. పోతే విషయంలోకి వెళ్తే, ఇది చూస్తున్నారు, ఇది ఒక పురాతన కాలం నాటి రాతి గుహము. ఈ పురాతన కాలమైనటువంటి రాతి గృహం గురించి మీకు చెప్పబోయే ముందు అసలు ఇది ఎక్కడుంది, ఏ ప్రాంతంలో ఉందో అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అతి సమీపంలో గల ఉండవల్లి ప్రాంతంలో, ఉండవల్లి గ్రామంలో ఉన్నటువంటి అమరావతి రాతి గృహాలు. ఇవి క్రీస్తు శకం 6-7వ శతాబ్దంలో నిర్మించిన రాతి గృహాలయాలని తెలియజేస్తున్నారు. ఇక్కడ ఈ విషయం గురించి పూర్తిగా మీకు తెలియజేసే ఆవశ్యకత నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శిలాఫలకాలు కూడా చూస్తున్నాం. ఈ రాతి గృహాలను భారత ప్రభుత్వము భారతీయ పురాతత్వ పర్యవేక్షణ ఆధ్వర్యంలో తాడికొండ నియోజకవర్గం అమరావతి మండలం ఉండవల్లి గ్రామంలో గల రాతి గృహాలయాలు మీకు పూర్తిగా చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా పురాతన కాలమైనటువంటి రాతి గృహాలయాలు. ఎందుకంటే ఈ రాతి గృహాలయాల యొక్క ప్రత్యేకమైన ప్రతిష్టత ఏమిటంటే, ఇది 4 అంతస్తుల రాతి గృహాలయాలు. ఈ 4 అంతస్తుల రాతి గృహాలయాల్లో ఒక్కో అంతస్తుకు ఒక్కొక్క ప్రాముఖ్యత అయితే ఉంది. ఆ ఒక్కొక్క ప్రాముఖ్యత ఏంటనేది మీకు పూర్తిగా ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని శ్రద్ధగా వీక్షించి దాని యొక్క సారాంశం ఏంటో తెలుసుకుంటారని తెలియజేస్తున్నా. ఇది ఫ్రెండ్స్ మొదటి అంతస్తు అయినటువంటి రాతి గృహాలయంలో మొదటి అంతస్తు. ఇది పూర్తిగా రాతి మండపాలతో, అంటే రాతి స్తంభాలతో కలిగిన మండపం. అంటే ఇక్కడ రాతి స్తంభాలతో కూడిన మండపం ఇంకా పూర్తి కాలేదు. ఇంకా పూర్తి కాకపోయినా మొదటి అంతస్తులో ఈ రాతి స్తంభాల మండపం ఏ విధంగా ఉంటుందో మీకు తెలియజేస్తూ చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇది రాతి గృహాలయంలో మొదటి అంటే క్రింద అంతస్తు రాతి మండపాలు, రాతి స్తంభాల మండపాలు చూడండి. మీకోసమై వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఇది క్రీస్తు శకము 6వ 7వ శతాబ్దంలో నిర్మించినటువంటి రాతి స్తంభాల మండపం. ఈ మండపం పైనే ఆధారపడి ఉంది ఈ యొక్క రాతి గృహాల సమం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, రెండవ అంతస్తులోకి మనమైతే ప్రవేశించాం. ఈ రెండవ అంతస్తులో మీరు చూస్తున్నారు కదా, అది సొరంగ మార్గం ద్వారా పైకి వెళ్ళే విషయం. ఆ సొరంగ మార్గమే కాకుండా ఇక్కడ కూడా కొన్ని రాతి స్తంభాల మండపం కూడా ఉంది. ఈ రాతి స్తంభాల మండపంతో కొంతమంది పురాతన కాలం నాటి మునులు, ఋషుల యొక్క విగ్రహాలు కూడా ఇక్కడ చెక్కి ఉన్నారు. అంతేకాకుండా చూడండి, అదిగో కొన్ని గృహాలకైతే తాళాలు వేసి మూసేస్తున్నారు. మనం లోపలికి వెళ్ళడానికైతే వీల్లేదని అక్కడ తాళాల రూపంలో చూపిస్తున్నా. ఇది కొన్ని శిల్పాలను అయితే మీరు ఈ గోడల మీద చూడవచ్చు. శిల్పాల యొక్క దృశ్యాలను మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. అదేవిధంగా ఈ మొదటి అంతస్తులో త్రిమూర్తులను చెక్కబడి ఉన్నారు. ఆ త్రిమూర్తుల యొక్క దృశ్యాలు కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇకపోతే మూడో అంతస్తులోని అనంత పద్మనాభుని యొక్క సేద తీరే దృశ్యం. ఈ అనంత పద్మనాభుని యొక్క ఈ విగ్రహము క్రీస్తు శకము 6-7వ శతాబ్దంలోనే ఇక్కడ నిర్మింపబడి ఉంది. దీని ఆధార మూలంగానే 16వ శతాబ్దంలో భారతదేశంలో గల కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురం గ్రామంలో అనంత పద్మనాభుడి యొక్క హిందూ దేవాలయం అయితే ఉంది. ఆ హిందూ దేవాలయంలో సంపద, అత్యధిక సంపద కలిగిన దేవాలయంగా పేరు పొందింది. దాని తరువాత స్థానంలోనే పెద్ద తిరుపతికి సంబంధించినటువంటి శ్రీ వెంకటేశ్వర తిరుమల తిరుపతి దేవస్థానం రెండవ స్థానంలో ఉంది. చూస్తూ ఉన్నారు కదా, అనంత పద్మనాభుని దర్శనం మీకు చూపించాను. అదేవిధంగా అసలు అనంత పద్మనాభుడు అంటే ఏమిటంటే, అనంత పద్మనాభుడు అనగా నాభి బొడ్డు, బొడ్డు యందు పద్మం కలిగి అంతము లేనివాడని అర్థం. అంతము లేనివాడిగా అనంత పద్మనాభుడిగా పేరు పొందిన ఆ యొక్క అనంత పద్మనాభుడు క్రీస్తు శకం 1568వ సంవత్సరంలోనే కేరళ రాష్ట్రంలో హిందూ దేవాలయంగా పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి తిరువనంతపురం ప్రాంతంలో నిర్మింపబడింది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, అంతటి ఘన చరిత్ర కలిగిన ఈ రాతి గృహాలకు మూడవ అంతస్తులో పూర్తిగా నిర్మింపబడని త్రికుటాలయము ఉన్నది. మరో విశేషం ఏమిటంటే, ఇది పూర్తిగా అక్కడ రాసినటువంటి శిల్పకళల ఆధారంగా ఈ గృహాలయాలు చాళుక్యుల కాలం నాటిదని ఇక్కడ పురాతత్వ శాస్త్రాల ప్రకారం తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా భారత ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా కాపాడుతూ వస్తుంది. ఇక్కడ ఈ రాతి గృహాలను వీక్షించాలంటే టికెట్ రూపంలో ప్రజలకు అందిస్తుంది. సేవలు వినియోగించుకోవాలని కోరుతున్నాను.